ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పదకొండు వందల అరవై రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న టీటీడీ అటవీ కార్మికులకు న్యాయం చేయకపోవడం దారుణమని, జూనియర్లను పర్మనెంట్ చేసి సీనియర్లకు అన్యాయం చేయడం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని, ఈ తప్పును టీటీడీ యాజమాన్యం సరిదిద్దుకోకుంటే అటవీ కార్మికులు తక్కువ సంఖ్య అయినా వారికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేయడానికి తాము వెనకాడేది లేదని CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కట్టలేదు. విలువ కట్టిన తర్వాత ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. ఆసక్తి, ఎంత విలువ స్టీల్ ప్లాంట్ది, దీన్ని ఆసక్తి కలిగిన వాళ్ళు కొనుక్కోవచ్చు అని పెడతారు. ముందు విలువ కడితేనే ఇది అవుతుంది. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయిన తర్వాత బిడ్డింగ్ ఎలా వేస్తారు. అందుకని మొదటి దశలోనే దీన్ని ఆపినటువంటి చరిత్ర అక్కడ కార్మిక వర్గం ఐక్య పోరాటం, విశాఖ ఉక్కు పోరాటం అనేటువంటిది విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క అధికారులు, పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్ ముగ్గురు కలిసి పరిరక్షణ పోరాట కమిటీ అనేటువంటి కమిటీ వేసాం. ఆ కమిటీకి నేను చైర్మన్ గా ఉన్నాను. ఆ విధంగా ఆ కమిటీలో ఉన్నటువంటి మొత్తం ముప్పై వేల మంది కార్మికుల్ని ఒకే తాటి మీద నడిపిస్తున్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా, మోడీ కూడా ఈ రోజుకి కూడా స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ చేయకుండా వెనక్కి కొట్టగలిగామని సవాల్ చేసి చెప్పగలుగుతున్నాం. అందువల్ల ఎక్కడైనా కూడా కార్మిక ఐక్యత అనేది అంగన్వాడీ కార్మికులు లక్షా ఐదు వేల మంది ఏకైక పోరాటం చేశారు. మారుమూల గ్రామం నుంచి బాక్సులు తీసుకొని ఇళ్లలో పనులు చూసుకొని ఉదయం పది గంటలకల్లా వచ్చి సాయంత్రం దాకా దీక్షలు చేశారు. ఏ పిలిపిస్తా పిలుపు పాటించారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఇళ్లు ముట్టడి చేశారు, మంత్రులు ఇళ్లు ముట్టడి చేశారు, భిక్షాటం చేశారు. వాళ్ళ రోజుకొక పోరాటం, వినూత్నమైనటువంటి పోరాటాల్లో ప్రతిరోజు ఒక పోరాటం ప్రభుత్వానికి రుచి చూపించారు. నలభై రెండు రోజులు రుచి చూస్తే గానీ జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాలేదు. అప్పుడు దిగొచ్చి మా ఒప్పందానికి సంతకాలు పెట్టి ఈ రోజు ఒప్పందం అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా అంగన్వాడీలు లక్ష ఐదు వేల మంది విజయానికి వాళ్ళ యొక్క ఐక్యత ప్రధానమైనటువంటి కారణం. అయితే ఇక్కడ అటవీ కార్మికులు అటవీ కార్మికుల పోరాటానికి ఉన్న బలహీనత ఏంటంటే మీరు రెండు వందల మంది. అందుకని ఈ రెండు వందల మంది ఏం చేస్తారులే నాకు అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అనుకుంటున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని భూలోతు పాతి పెడతాం.
ఊరికే వదిలిపెట్టాం. నువ్వు చేసినటువంటి తప్పుడు పని, నువ్వు చేసిన తప్పుడు పని ధర్మారెడ్డి నువ్వు కలిసి చేసిన కుట్ర ఇది. అందువల్లనే మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. నిన్ను పాతి పెడతాం, వదిలిపెట్టమని సవాల్ చేసి చెప్తున్నావు. నువ్వు నువ్వు ఇక్కడ నగరవరే నీ తరం కాదు. నువ్వు చేసిన ఇసుక పాపాలన్నీ బయట పెడతావు, నువ్వు చేసిన దొంగ పనులన్నీ కూడా బయటికి తెస్తావు. రాష్ట్రం అంతా ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా కరపత్రాలు వేసి కోటి కరపత్రాలు వేసి పంచుతావు. నువ్వు కానీ ఇదే తప్పుడు పని కానీ నీ తప్పును సరిదిద్దుకో. నీకు అవకాశం ఇస్తున్నావు. మా నాయకులు దీక్షల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ దీక్షలు అయిపోయే లోపు నువ్వు విరమించకపోతే మిమ్మల్ని ఎక్కడ పాతి పెట్టాలో అక్కడ పాతి పెడతాం. అందుకని ఈ రోజు ఉద్యమం చేస్తున్నారంటే నాయకుల పట్టుదల అనేటువంటిది సిఐటి అణువణువున ఎవరైనా ఏ నాయకులైనా అలాగే చేస్తాం. కార్మిక వర్గం కోసం త్యాగం చేసేటువంటి సంఘం ఇది, సంస్థ ఇది. అన్న బాలన్న చెప్పాడు, ఎనభై ఇక్కడ ఇక్కడ స్థాపించి అదే నండూరి ప్రసాదరావు గారు ఇక్కడ నుంచి బస్సు వచ్చారు. ఆ రోజుల్లో ఇంత అనుకూలంగా ట్రైన్లు లేవు, కాళ్ళంతా ఊరి అయినా ఏమిటనంటే నేను తిరుపతిలో టీటీడీ ఫారెస్ట్ యూనియన్ పెట్టి వచ్చానని చెప్పాడు మాకు. మేము అప్పుడే యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చాం, రాఘవులు గారు నేను, మేము విశాఖపట్నంలో యూనియన్ ప్రారంభించే ముందు. ఆ విధంగా ఈ యూనియన్ ప్రారంభం నుంచి నాకు కూడా అన్ని విషయాలు తెలియకపోయినా చాలా విషయాలు తెలుసు. ఈ నాయకులందరూ కూడా ఇది శిబిరం ప్రారంభించక ముందే విజయవాడ వచ్చి మా స్టేట్ ఆఫీసర్ కూడా మాట్లాడారు. మేము పోరాటం ప్రారంభిస్తామని చెప్పారు, తప్పకుండా చేయమని కూడా మేము చెప్పాం. అయితే ఇంతవరకు కూడా ఎంతో ఓపికగా ఎంతో సహనంగా అనేక పద్ధతుల్లో చేస్తా ఉన్నారు. ఇంకా ముందు జరిగేటువంటి ఈ పోరాటం ఉధృతి అనేటువంటిది మామూలుగా ఉండదు. ఈ ప్రభుత్వానికి కూడా అర్థం కానటువంటి పద్ధతిలో ఈ పోరాటాన్ని ఉధృత స్థాయికి అనేటువంటి తీసుకెళ్తాం. అందుకని ఈ రోజు ఎందుకు చేస్తున్నారు వీరు అనేటువంటి మొదట ఆలోచించాల్సిన విషయం. ఈ చేసేటువంటి దాన్ని ఏమంటే అటవీ శాఖలో టీటీడీలో పనిచేసేటువంటి మూడు వందల అరవై రెండు మందిలో నూట అరవై రెండు మంది సర్వీస్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేసి పర్మనెంట్ చేయి, అందరినీ చెయ్యి. వాళ్ళని పర్మనెంట్ చేయొద్దని మనం చెప్పడం వల్ల తక్కువ వాళ్ళని చేసామని కాదు, అందరినీ చెయ్యి. అలా చేయకపోతే దాన్ని ఏమంటారంటే చట్టపరంగా నేను బిఎల్ చదువుకున్నాను, నాకు చట్టాలన్నీ కార్మిక చట్టాలు అన్ని చట్టాలు తెలియకపోవచ్చు కానీ కార్మిక చట్టాల వరకు నాకు పూర్తి అనుభవం ఉంది. దీన్ని ఏమంటారంటే డిస్క్రిమినేషన్, వివక్షత అంటాం. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం, ఇది వివక్షత. ఇది నీకంటే తక్కువ సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేసి మిగిలినటువంటి వాళ్ళని చేయకుండా రాజకీయంగా నా పార్టీకి అనుకూలం అని వీళ్ళు అనుకూలం అవుతారు. నవస్థంగా కానీ అందరినీ చేసి ఉంటే అందరూ నీకు అనుకూలం అయ్యేవాళ్ళు.
ఈరోజు అంగన్వాడీలో చూసాం, భర్తలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు స్కూటర్ల మీద తీసుకొచ్చి మన టెంట్ల దగ్గర దించారు, ఎంపీటీసీలు దించారు, కార్పొరేటర్లు దించారు. మీరు చేస్తారు మంచి పని, భర్తలు కూడా సపోర్ట్ చేశారు. మీరు కూడా చేస్తే మీకు అనుకూలంగా చేస్తారు వాళ్ళు. అంతేగాని వాళ్ళు శత్రువులు చేస్తుంటే నీకు శాశ్వతంగా శత్రువులు అవుతారు. భార్యలు కొంతమంది చెప్పారు, నీకు విడాకులైనా ఇస్తాను కానీ సిఐటిని వదలలేను, సిఐటి పోరాటాన్ని వదలని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎంత పట్టుదలగా చేశారో మీరు చూశారు. మైలవరం పోలీస్ స్టేషన్ లో ఒక ఆడ మనిషి ఒక మగ కానిస్టేబుల్ ని ఆడ కానిస్టేబుల్ ఇద్దరిని రెండు చేతులతో ఇసిరవతలేసింది. అది సిఐటియు వారికి ఇచ్చినటువంటి ధైర్యం, వారికి ఇచ్చినటువంటి ధీమా. అందువల్లనే కలెక్టర్లు ఇచ్చినటువంటి జీవాలకి ఈ కలెక్టర్ చాలా మంచోడు. ఇప్పుడు మరి వెళ్ళిపోయినట్టున్నారు, ఈరోజు పేపర్లో చూశాను. ఆయన ఇక్కడ ఇవ్వాల దాదాపు ఇరవై నాలుగు జిల్లాల కలెక్టర్, ఇంకొక జిల్లా కలెక్టర్ ఎవరో ఇవ్వాల, ఇరవై నాలుగు జిల్లాల కలెక్టర్లు వాళ్ళని ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వారి యొక్క ఉద్యోగాలు తీసేస్తున్నామని ఇచ్చారు. షోకాజ్ నోటీసులు ఇచ్చారు. మేము చెప్పాం, నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు, ఆ షోకాజ్ నోటీసులు ఇసిరి కొట్టండి అని. అలాగే సంక్రాంతి భోగి మంటల్లో వేసి తగలబెట్టారు. ఎంత ధైర్యం ఉండాలి. అట్లాగే టెర్మినేషన్ టెర్మినేషన్ చేశారు. మీ టెర్మినేషన్ ఉత్తర్వులు ఎందుకు పనికిరావని చెప్పాం. నిజంగానే కలెక్టర్లు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కూడా దమ్మిడి విలువ లేకుండా అయిపోయింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.